Hello అండి, ఈరోజు నేను మా వదిన కలిసి కొబ్బరి పాలన్నం గుత్తి వంకాయ కర్రీ చేసాము. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఈ కొబ్బరి పాల అన్నం ఎలా చేయాలంటే, దానికి ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్లాస్ వాటర్ పోసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ కానీ స్ట్రైనర్ కానీ తీసుకొని గ్రైండ్ చేసినంత దాంట్లో వేసేసి వాటర్ అన్ని తీసేయాలి. తర్వాత మిగిలిన మళ్ళీ ఆ కొబ్బరిని మిక్సీ చేసుకోవాలి. ఇలా మనకి బియ్యానికి ఎన్ని వాటర్ కావాలో అలా అన్ని కొబ్బరి పాలను తీయాలి. తర్వాత గిన్నె పెట్టుకొని ఆయిల్, నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని వాటర్కి బదులు ఈ కొబ్బరి పాలని వేసేయాలి. తర్వాత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని సన్న మంట మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ఓ 10 నిమిషాల తర్వాత ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పాలు అన్నం రెడీ అయిందండి. ఇది నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you all. Bye.